కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలాల్లో వైసీపీ అభివృద్ధి కృషి చేస్తానని ఇందుకూరుపేట మండల వైసీపీ అధ్యక్షుడు మావులూరు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఆయన ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిర్ణయం మేరకు తమకు అధ్యక్ష పదవి వచ్చిందని, వారి నమ్మకాన్ని ఒమ్ము చేయనని, వారి నమ్మకాన్ని నిలబెడతానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ కార్యకర్తలు హాజరయ్యారు.
అందరికీ అందరూ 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 కోరుతున్నాం.
ఇందుకూరుపేట మండలం నన్ను మూడవసారి మండల కన్వీనర్గా చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, అట్లా కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, మన ప్రీతం నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డికి ముందుగా కృతజ్ఞతలు. నా నేను ఈరోజు ఈ పదవి బాధ్యతలు తీసుకోవడం మూడవసారి. ఈ పదవి బాధ్యతలు నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళ అన్నదమ్ములుగా ఎల్లవేళ నేను ఖచ్చితంగా ఉంటాను. మనము ప్రజల్లోకి పోయి మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన మంచి పనులు మంచి పనులు ప్రజల్లోకి తీసుకుపోయి మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలని నా అభిమానులతో కోరుకుంటున్నా. జై జగన్.